నమస్తే, నేను కవిత. Welcome to iDream. నరాలు తెగే ఉత్కంఠ, అంతకు మించినటువంటి ప్రెషర్, హై ఇంటెన్సిటీ ఇవన్నీ కనిపిస్తాయి India vs Pakistan cricket మ్యాచ్లో. అయితే T20 match యుఎస్లో జరిగినటువంటి ఈ మ్యాచ్లో ఎందుకని అంత lowest ever score versus India and Pakistan మధ్య స్కోర్ అయింది? దీంతో పాటుగా అసలు లోపం అనేది ఎక్కడ జరిగింది? అక్కడ బ్యాటింగ్ లోపం కనిపించిందా, లేకుంటే స్టేడియంలో పిచ్ లోపం అనేది కనిపించిందా? మనతో పాటుగా ఉన్నారు sports analyst, cricket commentator Venkatesh గారు. Venkatesh గారు, నమస్కారం అండి.
నమస్తే గారు.
సో లోయెస్ట్ ఎవర్ స్కోర్ అనేది పాకిస్తాన్ మీద జరగడం, ఇండియా చేయడం అనేది ఎందుకంత అంత తక్కువ గెలిచింది? గెలిచిన దానికంటే కూడా మనం చూసుకుంటే అరే ఇంత తక్కువ స్కోర్ మీద కొట్టారా మన వాళ్ళు అనేది ఎందుకలా?
ఇప్పుడు కర్ణుడి చావుకి అనేక కారణాలు ఉన్నట్టు దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి.
ఉమ్,
నిజమే, లోయెస్ట్ ఎవర్ పాకిస్తాన్తో మనం ఎన్నో బ్యాటిల్స్ చూసాం, మనదే పై చేయిగా ఉంటూ వచ్చింది. Lowest ever score and Pakistan మన టీంని ఆల్అవుట్ చేయడం, వైట్ బాల్ క్రికెట్లో ఆల్అవుట్ చేయడం కూడా వరల్డ్ కప్స్లో ఇది మొదటిసారి.
ఉమ్,
సో అలాంటి చాలా కొంచెం ఇబ్బందిగా 119 మాత్రమే చేశారు మన వాళ్ళు. 119 అంటే చాలా చిన్న స్కోర్.
ఉమ్,
కానీ గొప్ప విషయం ఏంటంటే దాన్ని డిఫెండ్ చేసుకోగలిగారు. అంత చిన్న స్కోర్ చేసి 6 రన్స్ తేడాతో ఒక టైట్ మ్యాచ్, ఒక థ్రిల్లర్ మ్యాచ్ గెలవడం అంటే that was really wonderful. So ఇలా ఎప్పుడు జరగలేదు ఇంత మంచి చేజ్.
ఉమ్,
అంటే ఇంత చిన్న స్కోర్ని మనం ఎప్పుడు టీ20లో ఎప్పుడు డిఫెండ్ చేసుకోలేదు. T20 ఇంటర్నేషనల్లో డిఫెండ్ చేసుకోవడం కాబట్టి పాకిస్తాన్తో హై ప్రెషర్ మ్యాచ్లో అలా ఆడడం. సో మన వాళ్ళు బ్యాటింగ్ ఫెయిల్ అయినప్పటికీ bowlers have come to the party.
ఉమ్.
Bowlers బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యారు. మనకి ఒక అన్ఎక్స్పెక్టెడ్ అండ్ ఇంప్రాబబుల్ విక్టరీ, ఎవరు అనుకోలేదు. మ్యాచ్ చూస్తున్న వాళ్ళు డైహార్డ్ ఇండియన్ ఫ్యాన్స్ కూడా ఎప్పుడు అనుకోలేదు. ఒకనొక స్టేజ్లో ఆ విన్ ప్రెడిక్టర్ అని చూపిస్తారు మీకు broadcaster.
అవును కదా!
He was showing 92% for Pakistan, 8% for India.
Um,
So ఆ స్టేజ్ నుంచి మనం 92% అంటే అసలు ఆల్మోస్ట్ ఆశలు వదులుకోవడమే.
అవును.
అలాంటి అది ఏఐ బేస్డ్, సో అది ఎంతవరకు యాక్యురేట్ అనేది తర్వాత సంగతి. But still 92% win percentage నుంచి, ప్రెడిక్టర్ నుంచి మనం మ్యాచ్ని అట్లా టర్న్ చేయడం అనేది wonderful. And it all belongs to Bumrah.
Um,
Jasprit Bumrah ఒక అద్భుతమైన బౌలర్. ఎందుకంటే మామూలుగా ఇండియా పాకిస్తాన్ క్లాష్ అనగానే హీరో ఎవరంటే Virat Kohli. Virat Kohli has been doing well in all India Pakistan clashes. అది వన్ డేస్ కావచ్చు, టీ20s కావచ్చు. కానీ ఇక్కడ ఈ వరల్డ్ కప్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ ఫెయిల్ అయ్యాడు ఫర్ చేంజ్.
ఉమ్.
బట్ bumrah మనకి ఆ అద్భుతమైన విజయాన్ని అందించాడు. Wonderful bowling performance.
హ్మ్. సో, ప్రతి బాల్ అనేది, ప్రతి ఓవర్‌కి ఆ టెన్షన్ అనేది పెరుగుతూ ఉంటుంది. అందులో 119కే ఆల్ ఔట్ అవ్వడం అనేది ఒక డిసప్పాయింటింగ్. 20 ఓవర్స్ కూడా ఆడకుండానే వెళ్ళిపోవడం అనేది. ఈ టైంలో ప్రతి ఒక్కరికి మీరన్నట్టుగా అసలు లాస్ట్ దాకా ఉంటుందా? గెలుస్తుందా? ఎవరిది పై చేయి అవుతుంది? ప్రతిసారి మనమే గెలవాలి అని ఒక ఫీల్ ఉంటుంది కదా! సో, అక్కడ దానికి రీజన్స్ ఏమని మీరు అనుకుంటున్నారండి?
ఫస్ట్ మన రీజన్ ఏంటంటే పిచ్ బాగలేదు. పిచ్ ఏ మాత్రం బాగలేదు. మీరు ఫస్ట్ ఇక్కడ ఇప్పుడు 4-5 మ్యాచ్లు జరిగాయి, దాంట్లో చాలా వరకు 100 బిలో స్కోర్స్ వచ్చాయి. అంటే న్యూయార్క్లో మ్యాచ్లు జరపాలి, అమెరికాలో క్రికెట్ని ప్రమోట్ చేయాలి, గేమ్ని గ్లోబలైజ్ చేయాలి, ఇవన్నీ చాలా పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నారు ఐసీసీ వాళ్ళు. బాగానే ఉంది, ఈవెన్ బీసీసీఐ కూడా. ఎందుకంటే అమెరికాలో ఉన్న ఆ సైజ్ ఆఫ్ the country, ఆ కంట్రీకి ఉన్న అక్కడ ఉన్న రిసోర్సెస్ కానీ, బ్రాడ్కాస్ట్ పొటెన్షియల్ కానీ, ఇవన్నీ చూస్తే ఏంటంటే అమెరికాని కనుక మీరు క్యాప్చర్ చేయగలిగితే క్రికెట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. సో ఆ ఉద్దేశం బాగానే ఉంది, కానీ దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయాలి కదా. ఏర్పాట్లు చేయలేకపోయారు. న్యూయార్క్లో నిన్న మ్యాచ్ 34,000 మంది చూశారు.
అవును.
సో స్టేడియం నిండిపోయింది, కిక్కిరిసిపోయింది, టికెట్స్కి విపరీతమైన డిమాండ్. ఒక రిపోర్ట్ ప్రకారం ఒక టికెట్ 1.5 కోటి రూపాయలకి అమ్మారు బ్లాక్ మార్కెట్లో. రీసేల్ మార్కెట్ అంటారు వాళ్ళు, బ్లాక్ మార్కెట్ అన్నారు. దాంట్లో 1.5 కోటి రూపాయలకి టికెట్ అమ్మారు. అసలు ఒరిజినల్ టికెట్ రేటే చాలా హైగా ఉంది, లక్షల్లో ఉన్నది.
అవును.
సో అంత క్రేజ్ ఉంది, అంత బాగానే ఉంది, కానీ దానికి తగిన ఏర్పాట్లు కూడా ఉండాలి కదా. మీకు ఏర్పాట్లు లేవు, అక్కడ ప్రాపర్ స్టేడియం లేదు మీకు. 3 నెలల క్రితం వరకు ఆ గ్రౌండ్ ఖాళీగా ఉంది. ఆ గ్రౌండ్లో అది పార్క్, అది ఆ గ్రౌండ్లో సడన్గా ఏంటంటే చాలా లేట్గా ఒక స్ట్రక్చర్, అంటే స్క్రూ డ్రైవర్ ఫిట్టింగ్ అనమాట. అంటే ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ లేదు, అది అంతా అసెంబుల్డ్ అల్యూమినియం ఐరన్ స్ట్రక్చర్ ఒకటి అక్కడ పెట్టి స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసి ఒక గ్రౌండ్ లాగా తయారు చేసి స్టాండ్స్ ఎరెక్ట్ చేశారు.
అసెంబుల్డ్గా చేసి.
సో అలా ఒక మాడ్యులర్ స్టేడియం తయారు చేశారు. పిచ్ని ఎక్కడి నుంచి తెప్పించారు? ఎక్కడో 16,000 కిలోమీటర్ల దూరంలో ఆస్ట్రేలియాలో అడిలైడ్లో పిచ్ తయారు చేయించి దాన్ని షిప్లో తీసుకొచ్చి బై రోడ్ తీసుకొచ్చి 10 పిచ్లు తీసుకొచ్చి దాన్ని 4 పిచ్లు గ్రౌండ్లో అమర్చారు. అలా అమర్చిన పిచ్ ఏంటంటే మన క్యూరేటర్స్, పిచ్ గురించి తెలిసిన వాళ్ళు, పిచ్ తయారు చేసే గ్రౌండ్స్ మెన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇలా అమర్చిన పిచ్ని కనీసం 3 నెలల నుంచి దాన్ని రోలింగ్ చేయాలి, 3 నెలలు దాని మీద మ్యాచ్లు ఆడాలి. కానీ అది ఎప్పుడు వచ్చింది? అది మార్చిలో వచ్చింది, ఏప్రిల్లో పెట్టారు, మనం జూన్లో ఆడుతాం. 3 నెలల్లో 2 నెలల్లోనే అవుతుంది. దానికి ఎలా ప్రాపర్గా దాన్ని రెడీ చేయలేదు. దానివల్ల ఏంటంటే మ్యాచ్లు జరిగితే ఫస్ట్ మ్యాచ్ జరిగింది ఇక్కడ శ్రీలంక 77కి ఆల్అవుట్ అయింది. ఇంకో మ్యాచ్లో ఐర్లాండ్ మనతోనే 96 చేశారు. సో వర్స్ట్ కండిషన్స్, బాల్ బ్యాటింగ్కి అనుకూలంగా లేకపోవడం పిచ్ అనేది ఒక విషయం. రెండోది ఇంజరీస్ అవుతున్నాయి. మనం ఐర్లాండ్తో మ్యాచ్ ఆడినప్పుడు రోహిత్ శర్మకి దెబ్బలు తగిలినాయి, రిషబ్ పంత్కి దెబ్బలు తగిలినాయి.
రిషబ్ పంత్.
సో ఇలాంటి పిచ్ మీరు, మీ ఉద్దేశం చాలా బాగుంది, గేమ్ని ప్రమోట్ చేయాలి, అమెరికాకి తీసుకెళ్ళాలి, న్యూయార్క్లో బోలెడంత మంది ప్రవాస భారతీయులు ఉన్నారు, వాళ్ళందరూ గేమ్ని అక్కడ మ్యాచ్ జరిగితే వస్తారు, ఇంట్రెస్ట్ చూపిస్తారు, అంతా బాగానే ఉంది. బట్ ప్రాపర్ అరేంజ్మెంట్స్ చేయాలి కదా. ఎంత హడావిడిగా చేయడం, ఇంత హ్యాపజార్డ్ మేనర్లో దాన్ని ట్రీట్ చేయడం అనేది ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఇంత important match, India Pakistan match అనేది ఫైనల్ కంటే గొప్ప మ్యాచ్, కానీ దాన్ని మీరు ఈ రకంగా ఒక ఈ రకంగా చేయడం, ఒక సబ్ స్టాండర్డ్ పిచ్ మీద చేయడం వల్ల ఆ లో స్కోర్స్ వచ్చినాయి.
సో కమర్షియల్గా అయితే చాలా సూపర్ సక్సెస్ అయిపోయింది. టికెట్లన్నీ కూడా ఫుల్ స్టాండ్స్ అన్ని కంప్లీట్గా 34,000 కెపాసిటీ అనేది కంప్లీట్ ఫుల్ఫిల్ అయింది.
యా యా
కాకుండా స్కోర్ చూడగానే మాత్రం ఒక డిసప్పాయింట్మెంట్ అనేది వస్తుంది. దెబ్బలు అవుతున్నాయి. అక్కడ డేంజరస్ పిచ్ అనేది ఒకటి వచ్చింది. ఆ తర్వాత క్రిటిసిజం అనేది వచ్చింది. అన్అఫీషియల్గానే ఒక స్టేట్మెంట్స్ అనేవి ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం డిసప్పాయింట్మెంట్.
యా
కాకపోతే మనకున్నటువంటి ఆ జోష్ మాత్రం బీట్ చేసాం మనం. ఒక లాస్ట్ మినిట్ దాకా ఉన్న టెన్షన్ అనేది.
ఇప్పుడు మార్కెటింగ్ పరిభాషలో షో ప్యాకేజింగ్ అంటారు. షో ప్యాకేజింగ్ బాగా చేశారు, కానీ అసలు మెయిన్ కంటెంట్ సరిగ్గా లేని పరిస్థితి అక్కడ మనకు కనిపిస్తుంది. సో పిచ్ సరిగ్గా లేదు, ఏం లేదు. ఒకానొక రిపోర్ట్ ప్రకారం, అంటే అది దాన్ని వెరాసిటీ అది ఎంతవరకు కరెక్ట్ అని మనది have to verify. 250 కోట్లు ఖర్చు పెట్టారు ఈ స్టేడియం తయారు చేయడానికి. కానీ టికెట్ల రూపంలోనే, అంటే గేట్ కలెక్షన్ ద్వారానే వాళ్ళు 350 కోట్లు సంపాదించారు. సో డబ్బులు పోగేసుకోవడంలో, కాసులు వర్షం కురిపించడంలో సక్సెస్ అయ్యారు. కానీ క్రికెట్కి ఎంతవరకు మీరు న్యాయం చేశారు? ఇలాంటి పిచ్ 119 చేయడం ఏంటి?
అవును.
దాన్ని వాళ్ళు చేజ్ డౌన్ చేయలేకపోవడం ఏంటి? బాల్ బౌండరీలు రాకపోవడం, బౌండరీలు వచ్చే మా బౌండరీలు సిక్సర్లు ఎక్కువైన ఐపీఎల్లో. ఇక్కడ అక్కడ అతివృష్టి ఉంటే ఇక్కడ అనావృష్టి అయింది. ఇలాంటి పిచ్ ఉండకూడదు. See, cricket is contest between bat and ball. There should be balance, equal contest ఉండాలి. ఈక్వల్ కాంటెస్ట్ లేకుండా బ్యాట్ డామినేట్ చేసినా ఇబ్బందిగానే ఉంటుంది మనకి, ఈ రకంగా బాల్ డామినేట్ చేసినా ఇబ్బందిగానే ఉంటుంది. So this is not the way you should conduct a World Cup. World Cup అనేది ఒక మెగా ఈవెంట్, దాన్ని ఐసీసీ కండక్ట్ చేస్తుంది. ICC should set an example for the boards like BCCI, మిగతా బోర్డ్స్ అన్నిటికీ వాళ్ళు ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. కానీ వాళ్ళే ఇంత దారుణంగా కండక్ట్ చేయడం అనేది అన్యాయం. ఇంత గొప్ప మ్యాచ్ నిజంగా నిన్న వర్షం వల్ల కూడా ఇబ్బంది కలిగింది. సో వాళ్ళు ప్రాపర్గా దానికి కేర్ తీసుకోలేదు, కేవలం మార్కెటింగ్ మీద దృష్టి పెట్టారు. అంతేగాని క్రికెట్ని దేని గురించి అయితే ఇంతమంది క్రికెట్ ఫాలో అవుతున్నారో ఆ బేసిక్ ప్రొఫెషనలిజం అక్కడ లోపించిందని చెప్పాలి.
సో మనకేంటంటే ఇండియన్స్ ఫీల్ అయ్యేది మన దగ్గర ఉన్నటువంటి రెండే రెండు మతాలు, ఒకటి సినిమా, ఒకటి cricket అనుకుంటారు.
Yeah
సో క్రికెట్లో ఇంత ఒక నెయిల్ బైటింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది, ఒక ఎండింగ్ అనేది ఉంటుంది. ఆ నెయిల్ బైటింగ్ ఎండింగ్, ఆ ఫినిషింగ్ అనేది అయితే ఉంది. కానీ ఒక డిసప్పాయింట్మెంట్. యూజువల్గా పాకిస్తాన్ అనగానే అంత హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ప్రపంచం అంతా ఎదురు చూస్తూ ఉంటుంది. మనకి ఆ వరల్డ్ కప్ మ్యాచెస్లో తప్ప మనం ఆడట్లేదు పాకిస్తాన్స్తో.
yeah
సో నిన్నటి మ్యాచ్ని ఓవరాల్గా మీరు అనాలిసిస్ చేయాలంటే ఎలా అనిపించిందండి?
one of the best matches అండి. ఇప్పుడు మనకి గొప్ప విషయం ఏంటంటే ఇండియా పాకిస్తాన్ క్లాష్కి ఇంత హైప్ రావడానికి, ఇంత బజ్ క్రియేట్ కావడానికి కారణం ఏంటంటే ప్రతిసారి మ్యాచ్ జరిగినప్పుడు అది ఆషామాషిగా వన్ సైడెడ్ జరగదు. చాలా వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళ శక్తియుక్తులన్నీ ఒడ్డి పోరాడతారు, మనం కూడా అలాగే చేస్తాం. మొన్న ఇదే పాకిస్తాన్ టీం అమెరికాతో చిత్తు చిత్తుగా ఓడిపోయింది, చాలా దారుణంగా పర్ఫామ్ చేస్తారు. అక్కడ ఇండియా వచ్చేసరికి they raise their game, చాలా పూనకం వచ్చినట్టు ఆడతారు. మనం కూడా అలాగే ఆడతాం. మనం కూడా ఏంటంటే ఒక్క చిన్న మెత్తు వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వకుండా ఆడతాం. దానివల్ల ఏంటంటే నిన్న match, even though it was low scoring, played on sub standard pitch, it was a wonderful match, wonderful match. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ ఉత్కంఠ, నరాలు తెగే ఉత్కంఠ అని మీరు అన్నారే, అది చివరి దాకా కొనసాగింది. ఒకవేళ ఇండియా ఓడిపోయినా కూడా నాకేమనిపించిందంటే ఒక స్టేజ్లో ఒక మంచి మ్యాచ్ చూస్తున్నాం, సరే మన వాళ్ళు పోరాడారు, ఓడిపోయింది, but we have seen a wonderful match అన్నట్టుగా అనిపించింది. గెలిచిన తర్వాత మనకి ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. బట్ గెలవకపోయినా కూడా it was a very good match. ఎందుకంటే there was contest between the two teams. చాలా అద్భుతంగా వాళ్ళు మనం 119 చేసినా కూడా వాళ్ళకి బ్రహ్మాండమైన ఫైట్ ఇచ్చాం. ఫైట్ ఇచ్చి చివరి దాకా పోరాడడం, చివరి ఓవర్ దాకా మ్యాచ్ వెళ్ళింది. So it was wonderful match. So India Pakistan కాంటెస్ట్లో గొప్పతనం ఏంటంటే ప్రతి మ్యాచ్ కూడా ఏదో ఒక రకంగా ఒక థ్రిల్లర్గా ఉంటుంది, వన్ సైడెడ్గా వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు. సో ఇది కూడా అలాంటి ఎప్పుడు మనకి చాలా రోజుల తర్వాత మనం గుర్తుపెట్టుకుంటాం ఈ మ్యాచ్. ఎందుకంటే ఈ మ్యాచ్లో ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ కంట్రిబ్యూట్ చేశారు. Bumrah highlight, man of the match, okay, no doubt.
అవును.
But the way Siraj bowled, the way Arshdeep Singh bowled, అలాగే హార్దిక్ పాండ్యా ఇటీవల కాలంలో చాలా క్రిటిసిజం ఫేస్ చేస్తున్నాడు అతను. Because ఐపీఎల్లో ఫెయిల్యూర్ కావడం, అతను క్యాప్టెన్సీ విత్ అతని ఇష్యూస్ విత్ రోహిత్ శర్మ, తర్వాత పర్సనల్ లైఫ్లో కూడా అతనికి ఏదో డివోర్స్ అయింది అది ఇది అని చెప్పి కూడా he's going through a low phase. కానీ అతను చాలా బాగా బౌలింగ్ చేశాడు, రెండు కీలకమైన వికెట్లు తీశాడు అతను.
వికెట్ తీశారు.
అర్షదీప్ బాగా బౌలింగ్ చేశాడు. స్పిన్నర్స్ కూడా, స్పిన్నర్స్కి అక్కడ పెద్ద హెల్ప్ లేదు, కానీ ఇద్దరు స్పిన్నర్స్ కూడా టైట్ బౌలింగ్ మెయింటైన్ చేశారు. మనం మ్యాచ్ గెలవడానికి కారణం bumrah ఒకటైతే, రెండోది మనం లూజ్ ఓవర్స్ వేయలేదు, వాళ్ళకి తేలిగ్గా రన్స్ ఇవ్వలేదు. ఒక ఓవర్లో కనుక 15-20 రన్స్ వచ్చి ఉంటే వాళ్ళు గెలిచేవారు.
అవును.
ప్రాబ్లం ఏమైందంటే ఒకానొక స్టేజ్ వచ్చేసరికి వాళ్ళకి రన్ రేట్ ప్రెషర్ వచ్చేసింది. ఓవర్కి 10కి పైగా రన్స్ చేయాలి, అక్కడేమో బౌండరీలు కొట్టడం కష్టంగా ఉంది, దానివల్ల ఓడిపోయారు. వికెట్లు చేతిలో ఉన్నాయి కానీ రన్స్ రావట్లేదు. సో మన బౌలర్స్ అందరూ టైట్గా బౌలింగ్ చేశారు and team was very well led by Rohit Sharma. So అక్కడ ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ మనకు, ముఖ్యంగా రిషబ్ పంత్ను మర్చిపోకూడదు.
అవును కదా.
రిషబ్ పంత్ అద్భుతంగా ఆడాడు ఆ పిచ్ మీద, టఫ్ పిచ్ మీద. He was the top scorer, 40 runs చేశాడు అతను. చాలా టఫ్ సిచ్యుయేషన్లో కొన్ని మిస్ హిట్స్ ఉన్నా సరే బ్యూటిఫుల్ బ్యాటింగ్ చేశాడు అతను, అగ్రెసివ్ బ్యాటింగ్ చేశాడు. 130 స్ట్రైక్ రేట్ ఆ పిచ్ మీద అంటే చాలా గొప్ప విషయం. ప్లస్ అతని కీపింగ్ చాలా బాగుంది, 3 క్యాచ్లు పట్టుకున్నాడు, అద్భుతమైన క్యాచ్లు పట్టుకున్నాడు. So Rishabh Pant role and Bumrah వీళ్ళిద్దరూ హీరోస్. అండ్ అక్షర్ పటేల్ నెంబర్ 4లో పంపిస్తే ఒక 20 చేశాడు, బౌలింగ్ ఇస్తే ఒక ఇంపార్టెంట్ వికెట్ కూడా తీశాడు. So almost everybody contributed to that wicket.
అయితే ఇప్పుడు యుఎస్లో జరిగినటువంటి ఈ రెండు మ్యాచ్లే కాదు, ఫర్దర్గా కూడా చూస్తే వస్తున్నటువంటి చాలా వరకు కామెంట్స్ ఏంటంటే టీంని మళ్ళీ మార్చాల్సినటువంటి అవసరం ఉందేమో, లేకుంటే ఇప్పుడు సూర్యకుమార్ కావచ్చు, సూర్యకుమార్ యాదవ్తో పాటుగా శివం దూబే రీప్లేస్ చేయాలా, లేకుంటే వీళ్ళని ఏ ప్లేసుల్లో పంపించాలి, వీటన్నిటికీ సంబంధించి ఇంకా బోల్డ్ అంత అనాలిసిస్ వినిపిస్తోంది కదా, మీరు ఎలా చూస్తారు?
అంటే మన ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారంటే, ఒక్క మ్యాచ్ బాగా ఆడకపోతే ఇతను పనికిరాడు, బట్ శివం దూబే విషయంలో ఖచ్చితంగా ప్రాబ్లం కనిపిస్తుంది.
అవును.
Shivam Dube was doing extremely well ఎప్పటి వరకు? ఇండియా టీం సెలక్షన్ వచ్చేంత వరకు ఐపీఎల్లో. ఒక్కసారి ఇండియా టీం సెలెక్ట్ కాగానే అతను ఏదో బిగుసుకుపోయినట్టుగా ఉన్నాడు. అంటే వరల్డ్ కప్ ఆడుతున్నానన్న ఫీలింగ్ అతనికి ఒక మెంటల్ బ్లాక్ క్రియేట్ చేసినట్టుగా ఉంది. ఐపీఎల్లో అతను 200 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసేవాడు, 100 స్ట్రైక్ రేట్ పడిపోయింది అతను. IPL total failure. ఇక్కడ ప్రాక్టీస్ మ్యాచ్లో బాగా ఆడలేదు, ఇక్కడ ఈ మ్యాచ్లో కూడా టోటల్గా ఫెయిల్ అయ్యాడు. సో శివం దూబే మనకు ఒక వీక్ లింక్గా కనిపిస్తున్నాడు. సూర్యకుమార్ విషయంలో నేను ఆ మాట చెప్పను. బట్ సూర్యకుమార్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అన్నిసార్లు బాగానే ఆడతాడు. పాకిస్తాన్తో ఇప్పటివరకు 3-4 మ్యాచ్లు ఆడాడు, ఎప్పుడు కూడా అతను సక్సెస్ కాలేదు. అంటే పాకిస్తాన్ అనగానే అతనికి ఏదో ఒక ప్రెషర్ ఫీల్ అవుతున్నట్టుగా ఉన్నాడు. బట్ సూర్యకుమార్ we know is వరల్డ్లో నెంబర్ 1 T20 player. అతనికి ఉన్న రేంజ్ ఆఫ్ షాట్స్ అవన్నీ, నిన్న బ్యాటింగ్లో ఫెయిల్ అయినప్పుడు అద్భుతమైన క్యాచ్ పట్టున్నాడు స్లిప్లో. So Suryakumar will come back. But మీరు అంటే శివం దూబే విషయంలో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. మనకు అక్కడ చాయిస్ ఉంది. సంజు శాంసన్ మంచి ఫామ్లో ఉన్నాడు, అతన్ని తీసుకోవచ్చు. శివం దూబేని మనం ఎందుకు టీంలో పెట్టుకున్నాం అంటే స్పిన్నర్స్ని బాగా ఆడతాడు, స్పిన్నర్స్ మీద సిక్సర్లు కొడతాడు అని అనుకున్నాం. కానీ అతను ఇప్పుడున్న ఫామ్ మనకి అతని ప్లేస్ జస్టిఫై చేయట్లేదు. And he can give you a couple of overs of medium pace. కానీ ఇప్పుడు టీంలో అందరూ ఇప్పుడు టీంలో సెట్ అయిన దాంట్లో అతని బౌలింగ్ కూడా మనకు అవసరం వచ్చేయట్లేదు. సో సంజు శాంసన్ని నెక్స్ట్ మ్యాచ్లో అతన్ని రీప్లేస్ చేసే అవకాశం. Jaiswal is another choice. But Jaiswal ఏంటంటే బేసికలీ ఓపెనింగ్ బ్యాట్స్మెన్. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక టెంప్లెట్తో వెళ్తున్నాం, విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఓపెనింగ్. విరాట్ కోహ్లీ రెండు మ్యాచ్ల్లో కూడా ఫెయిల్ అయ్యాడు, ఐర్లాండ్ మీద ఫెయిల్ అయ్యాడు, పాకిస్తాన్ మీద ఫెయిల్ అయ్యాడు. బట్ స్టిల్ I think ఆ కాంబినేషన్ ఇప్పుడే డిస్టర్బ్ చేయరు. So Yashasvi is good only as an opener. So అందుకని నెక్స్ట్ మ్యాచ్లో మీరు అన్నట్టుగా దూబే ప్లేస్లో సంజు శాంసన్ ఆడే అవకాశం ఉంది. అదొక్క మార్పే మనం చూసే పరిస్థితి.
సరే, ఇప్పుడు అమెరికా తర్వాత మళ్ళీ మనం వెస్ట్ ఇండీస్కే వెళ్తాము. అక్కడ ఉన్నటువంటి కీలకమైనటువంటి మ్యాచెస్ అన్నీ అక్కడే ఉంటాయి. సెమీఫైనల్, ఫైనల్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా అక్కడ రావాల్సినటువంటి మార్పులు కానీ మీ ప్రెడిక్షన్లో ఎలా ఉంటాయి మ్యాచెస్ అనేది, ఎవరెవరు సెమీఫైనల్, ఫైనల్లో ఉంటారనుకుంటున్నారు?
మనం ఇక్కడ యుఎస్లో ఆడిన ఈ న్యూయార్క్ పిచ్ మీద పేసర్స్కి ఎక్కువగా హెల్ప్ కనిపించింది. బట్ ఒక్కసారి once we go to West Indies, spinners will call the shots. స్పిన్నర్స్కి అక్కడ చాలా హెల్ప్ ఉండే అవకాశం ఉంది. సో అక్కడికి వెళ్తే మీకు సినేరియో మారిపోతుంది టోటల్గా, స్పిన్నర్స్ ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం we are going with just 2 spinners and 4 pace బౌలర్స్తో వెళ్తున్నాం. అక్కడ మనం ఏం చేయొచ్చు అంటే హార్దిక్ పాండ్యా మనకి థర్డ్ సీమర్గా ఉంటాడు కాబట్టి ఒక పేసర్ని ఐదర్ సిరాజ్ని కానీ అర్షదీప్ కానీ పక్కన పెట్టి we can go with third spinner in Kuldeep Yadav. So అక్కడికి వచ్చేసరికి మనం స్పిన్నర్స్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో అక్కడ మనం ఆ మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. నలుగురు పేసర్స్ వెస్టిండీస్ పిచ్ మీద మనకు అవసరం ఉంది. మిగతా లైనప్లో పెద్దగా మార్పు ఉండే అవకాశం లేదు. అక్షర్ పటేల్ అండ్ జడేజా ఇద్దరు ఆడుతుంటే ఏంటంటే మీకు బ్యాటింగ్లో డెప్త్ ఉంటుంది, నెంబర్ 8 దాకా డెప్త్ ఉంటుంది. నిన్న మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, పాకిస్తాన్కి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు నలుగురు ఫాస్ట్ బౌలర్స్ ఆడారు, నలుగురు కూడా బ్యాటింగ్ గొప్పగా చేయరు. So they had a long tail. So ఎప్పుడైతే లాంగ్ టైల్ ఉందో వాళ్ళు లాస్ట్లో వాళ్ళకి రావాల్సిన యాక్సిలరేషన్ వాళ్ళకి రాలేదు.
సో ఈ సెమీఫైనల్స్ కావచ్చు, ఫైనల్స్ కావచ్చు, ఏ ఏ టీంలు ఉంటాయని మీరు అనుకుంటున్నారు అక్కడ?
టూ ఎర్లీ టు సే అండి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు టోర్నమెంట్ ఆగి 10 రోజులు కాలేదు, 10 రోజులు కూడా కాలేదు.
ఓకే. వెరీ బిగినింగ్లో ఉన్నాం మనం.
కానీ at this moment Australia looking very good, India is looking very good. New Zealand అనుకున్నంత గొప్పగా ఆడట్లేదు. ఇంగ్లాండ్ ఆన్ పేపర్ చాలా బాగుంది, కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇప్పటివరకు అయితే ఇంప్రెసివ్గా లేదు. But we know England can come back. England ఒకటి, పాకిస్తాన్ ఎప్పుడు మనం తక్కువగా అంచనా వేయాల్సిన అవసరం లేదు. South Africa is also doing well. ప్రస్తుతానికైతే ఈ నాలుగు టీంలే కాస్త ఇంప్రెసివ్గా కనిపిస్తున్నాయి.
సో మనకి ఐపీఎల్ అయిపోగానే మళ్ళీ ఎప్పుడు మ్యాచెస్ వస్తాయా, మళ్ళీ T20 ఎప్పుడు వస్తుందా అని మనమైతే ఎదురు చూస్తూ ఉంటాం. కాకపోతే వాళ్ళకి టైం అంటే ట్రైనింగ్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాపర్ రెస్ట్ అనేది లేకపోవడం, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ పడుతున్నాయని అంటారు. ఐపీఎల్ ఒక రూన్ చేసింది దీన్ని, ఆ ఒరిజినల్ ఏదైతే స్పైస్ అనేది ఉందో, స్పిరిట్ అనేది ఉందో దాన్ని పోగొట్టింది అంటారు. ఈ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ సరిపోయిందంటారా మన టీంకి, మన క్రికెటర్స్కి?
ఏమాత్రం సరిపోదు, ఎందుకంటే IPL is long tournament. 2.5 నెలల టోర్నమెంట్ ఆడి దాంట్లో మీరు మ్యాచ్లు 14-15 మ్యాచ్లు ఆడడం కాదు, the amount of travelling, you will be travelling across the length and breadth of the nation.
అవును,
So మీరు అక్కడెక్కడో లక్నో నుంచి కింద చెన్నై వరకు, ఇటు అహ్మదాబాద్ నుంచి కలకత్తా వరకు ట్రావెలింగ్ చేస్తారు.
ధర్మశాల దాకా కూడా వెళ్ళి.
You will be living out of suitcases. మళ్ళీ వెళ్ళి ఆ సూట్ కేసు ప్యాక్ చేసుకోవాలి, మళ్ళీ వెళ్ళి హోటల్లో వెళ్ళాలి, చెక్ ఇన్ అవ్వాలి, మళ్ళీ సూట్ కేసు ఓపెన్ చేయాలి, మళ్ళీ సర్దుకోవాలి. సో మెంటల్గా ఫిజికల్గా డ్రైన్ అవుట్ అవుతారు ప్లేయర్స్, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మీకు 1 వీక్ గ్యాప్లో వరల్డ్ కప్ స్టార్ట్ అయింది. ఐపీఎల్ ముగిసిన 1 వీక్ గ్యాప్లో ఎవరైతే ప్లే ఆఫ్స్ ఆడారో ఆ ప్లేయర్స్ కూడా ఆడుతున్నారు ఇక్కడ. సో 1 వీక్ గ్యాప్లో వరల్డ్ కప్ స్టార్ట్ అయినప్పుడు డెఫినెట్గా ఆ గ్యాప్ అనేది లేదు. మనం చాలా సందర్భాల్లో వరల్డ్ కప్స్ ఓడిపోవడానికి కారణం ఏంటంటే మన ప్లానింగ్. కొన్ని సందర్భాల్లో మనం ఒక టీంతో ఒక లాంగ్ సిరీస్ ఆడతాం, తర్వాత వరల్డ్ కప్ ఆడతాం. ప్లేయర్స్కి మెంటల్గా ఆ ఫెటీగ్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు కూడా అలాగే అవుతుంది. సో ఇక్కడ మన టీం అంత స్ట్రాంగ్గా కనబడకపోవడానికి కారణం ఏంటంటే ఈ ఫెటీగ్ అనేది, మెంటల్ అండ్ ఫిజికల్ ఫెటీగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే మన ఇండియన్ క్రికెట్లో ఎక్కడ మీకు గ్యాప్ ఉండట్లేదు. మీరు throughout the 12 months of the year ఖచ్చితంగా మ్యాచ్లు ఆడుతున్నాం. అయితే రొటేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు అది చేసి, కానీ ఐపీఎల్లో all Indian players, important players అందరూ ఆడతారు. అక్కడ ఫ్రాంచైజీల చేతిలో ఉంటారు. bumrah కి రెస్ట్ ఇస్తే బాగుంటుంది అన్న, Bumrah played all matches played by Mumbai Indians, ఒక్క మ్యాచ్లో కూడా అతనికి రెస్ట్ ఇవ్వలేదు. సో అలాంటి పరిస్థితి ఉంది. ఇది అవాయిడబుల్ యాక్చువల్గా భవిష్యత్తులో అయినా దీని గురించి, ఎందుకంటే మనకి ఐసీసీ ట్రాఫీస్ రావట్లేదని మనం అనుకుంటున్నాం, కానీ మనం ప్రాపర్గా ప్రిపేర్ అవుతున్నామా లేదా అనేది ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం.
ఎస్ Venkatesh గారు, thank you so much అండి.